సంగంలో కెనరా బ్యాంక్ అధికారులు బ్యాంక్ సేవలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్యాంక్ మేనేజర్ శివ, తిరుపతి, నెల్లూరు బ్యాంక్ అధికారులు ఇంటింటికి తిరిగి ప్రజలకు బ్యాంక్ అందిస్తున్న సేవల గురించి వివరిస్తూ వారికి బ్యాంక్ కరపత్రాలు, క్యాలెండర్ను అందించారు. కెనరా బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మేనేజర్ శివ మాట్లాడుతూ మహిళల కోసం కెనరా బ్యాంక్ ఏంజల్ అకౌంట్ను ప్రారంభించిందని తెలిపారు. ఈ అకౌంట్లో ఐదు వేలు మినిమం బ్యాలెన్స్ ఉంచితే క్యాన్సర్ కేర్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు, తిరుపతి బ్యాంక్ అధికారులు మయాంక్ వర్మ, వెంకటేష్, వైవి రావు, క్యాషియర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
కెనరా బ్యాంక్ సర్కిల్ ఆఫీస్ తిరుపతి నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం మనం door to door campaign conduct చేస్తున్నాము. దీని ప్రకారం బ్యాంకింగ్ సేవలు వాళ్ళ ఇంటి దగ్గరికే చేర్చే విధంగా మనం అందిస్తున్న సేవలన్నీ జనాలకి తెలియపరచడం, ఇది ఈ కార్యక్రమం యొక్క ము- ముఖ్య ఉద్దేశం. వీటితో పాటుగా ముఖ్యంగా ఆడవారి కోసం ఏంజల్ అకౌంట్ని కెనరా బ్యాంక్ లాంచ్ చేసింది. దీని ప్రకారం ఏంటంటే, ఐదు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మనం మెయింటైన్ చేసినా సరే, ఒక అకౌంట్లో, ఏంజల్ అనే అకౌంట్లో ఐదు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మనం పెట్టుకున్నా సరే, వాళ్ళకి మూడు లక్షల దాకా మనం క్యాన్సర్ కేర్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం అనమాట. దీంతో ఇది మాత్రమే కాక వాళ్ళకి ఇదే అకౌంట్లో వేరే వేరే సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇది ఈ అకౌంట్ యొక్క ముఖ్య ఉద్దేశం లాభాపేక్ష కాకుండా ఒక సామాజిక సేవని మనసులో పెట్టుకొని ఇది లాంచ్ చేసిన ప్రోడక్ట్ అన్నమాట. దీని గురించి ఒక ఒక అవగాహన కల్పించడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. మిగతా.